రెడ్ క్రాస్ సంస్థని హెన్రీ డొనాంట్ గారు 160 సంవత్సరాల క్రితం జెనీవాలో ఫిబ్రవరి 19, 1863 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. డొనాంట్ గారికి 1901 సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి అందుకోవటం జరిగింది. అదేవిధంగా రెడ్ క్రాస్ సంస్థ చేస్తున్న సేవలకు 1917, 1944, 1963 సంవత్సరాల్లో నోబెల్ ప్రైజులు అందుకోవటం జరిగింది. భారతదేశంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ 1920 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం 1100 బ్రాంచులతో దిగ్విజయంగా రెడ్ క్రాస్ సంస్థ భారతదేశంలో తన సేవలను అందిస్తుంది. రెడ్ క్రాస్ యొక్క ముఖ్య ఉద్దేశం మానవతా దృక్పథంతో బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి సహాయ సహకారాలు అందజేయటం. అతి ముఖ్యంగా యుద్ధ సమయాల్లోనూ, ప్రకృతి విపత్తులైనటువంటి వరదలు సంభవించినప్పుడు, అదేవిధంగా తుఫాన్ల వల్ల ఇళ్ళు కోల్పోవటం, అదేవిధంగా అగ్ని ప్రమాదాలు ఏవైతే జరుగుతాయో అటువంటి సమయంలో సర్వం కోల్పోయిన వారికి కావాల్సిన నిత్యావసరాల పంపిణీ ద్వారా వారికి అండగా నిలబడటం. అంతేకాకుండా సమాజంలో ఎవరైతే వివిధ రంగాల సేవలు అందిస్తున్నారో వాళ్ళందరికీ చేయూతగా ఉండి వారికి సహాయాన్ని అందించడం, సామాన్య ప్రజలకు కూడా దగ్గరలో ఉండాలనే ఉద్దేశంతో ఎవరైతే అవసరాలు ఉన్న వారికి వివిధ రూపాల్లో వారి యొక్క అవసరాలను తీర్చడం ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా రక్తదానం రెడ్ క్రాస్ యొక్క అన్నిటికన్నా ముఖ్యమైన ఉద్దేశం. రక్తదానం మీద ప్రజలకు అవగాహన కలిగించడం, రక్తదానాన్ని ప్రోత్సహించడం కూడా రెడ్ క్రాస్ చేస్తూ ఉంటుంది. రెడ్ క్రాస్లో మెంబర్గా జాయిన్ అయ్యి మీ యొక్క సేవలు అందించాలనుకున్న వారు ఇక్కడ చార్ట్లో కనిపిస్తున్న విధంగా రుసుము చెల్లించి మెంబర్ కావచ్చు. కానీ ఎటువంటి మెంబర్షిప్ లేకుండానే రెడ్ క్రాస్ వాలంటీర్ కింద అయ్యే అవకాశాన్ని నేడు ఆంధ్రప్రదేశ్ రెడ్ క్రాస్ సంస్థ వారు మన ముందుకు తీసుకొచ్చారు. రెడ్ క్రాస్ ఆంధ్రప్రదేశ్ యాప్ ద్వారా మనం రెడ్ క్రాస్ వాలంటీర్ కింద అవ్వచ్చు. ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం రెడ్ క్రాస్ ఆంధ్రప్రదేశ్ అని టైప్ చేస్తే మనకి దానికి సంబంధించినటువంటి యాప్ వస్తుంది. మన ఇదిగోండి ఇక్కడ ఈ రెండోది ఏపీ రెడ్ క్రాస్ యాప్. దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే మన సెల్లోని, అది ఆండ్రాయిడ్ అయినా కావచ్చు, ఏ మొబైల్ అయినా కావచ్చు, దాంట్లో మనం ఇన్స్టాలేషన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్లో మనం ప్రొసీడ్ అన్న బటన్ మీద మనం ప్రెస్ చేయాలి. ముందుగా ప్రెస్ చేసిన తర్వాత లొకేషన్ అడుగుతుంది. లొకేషన్ అది ఎప్పుడెప్పుడు యాక్సెస్ చేయొచ్చు అన్న దానికి మనం దానికి పర్మిషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ మనకి రెండు కాలమ్స్ కనిపిస్తాయి. మొదటిది రిజిస్టర్డ్ అయిన దాన్ని, రెండోది పాస్వర్డ్. మనం ముందుగా రిజిస్టర్ అయ్యి ఉంటే దాని ద్వారా రిజిస్టర్ అవ్వచ్చు, లేదంటే మనం కొత్తగా రిజిస్టర్ అవ్వాలి. అది ఎలా అంటే ఆధార్ కార్డ్ నెంబరు, మన నేము, తండ్రి పేరు, date of birth, gender, mobile number, మన యొక్క ఈమెయిల్ ఐడి, మనం ఏంటంటే ఏ కాలేజీలో చదువుతున్నాము, లేదా మన స్టూడెంటమా, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, మన వృత్తి ఏంటి, మనం ఏ జిల్లాకు చెందినటువంటి వారు, మన మండలం లేదా గ్రామాల నుంచి వస్తే ఏ గ్రామం, మన ఇంటి నెంబరు, అదేవిధంగా వీధి పేరు, అదేవిధంగా మీరు రక్తదానం చేయడానికి అంగీకారం అయితే అక్కడ ఎస్ అన్న దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత మీ యొక్క బ్లడ్ గ్రూపు, అదేవిధంగా దగ్గరలో ఉన్నటువంటి బ్లడ్ డొనేషన్ సెంటర్, తర్వాత మీరు రెడ్ క్రాస్ మెంబర్ మరియు ఎన్సీసీ స్టూడెంటా అన్నది. తర్వాత ఇక్కడ 4 డిజిట్స్ పిన్ జనరేట్ చేసుకుని మన కెమెరా దాని మీద మనం నొక్కితే మన ఫోటో తీసుకుంటానికి ఒక సెల్ఫీ ఆప్షన్ వస్తుంది. ఈ ఫోటో తీసుకున్న తర్వాత మనం సబ్మిట్ అని నొక్కితే మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కింద సబ్మిట్ చేసిన తర్వాత ఇలా కన్సోల్ ఓపెన్ అవుతుంది ఒకటి. ఇందులో మనం వాలంటీర్ ఐడి దాని మీద నొక్కితే ఇలా మనకు మన ఐడి జనరేట్ అయ్యి కనిపిస్తుంది. దీన్ని మనం సేవ్ చేసుకోవాలి. స్టేటస్ సక్సెస్ వస్తుంది.